సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా స్థానిక మధురా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కొలువుదీరిన గణపతికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం విఘ్నాధిపతికి చపన్ భోగ్ నిర్వహించారు. మహిళా భక్తులు 56 రకాల నైవేద్యాలను సమర్పించారు.
వికటోత్కట సుందర దంతి ముఖం భుజగేంద్ర సుసర్పగదాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం. సురసుర గణపతి సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మశరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతిమీశప్రియం కరధృతపరశుం కంకణపాణిం కబలితపద్మరుచిం సురపతివంద్యం సుందరవక్త్రం సురచితమణిమకుటం ప్రణమత దేహం ప్రకటితకాలం షడ్గిరితాళమిదం తత్తత్ షడ్గిరితాళమిదం తత్తత్ షడ్గిరితాళమిదం.
మేము ఇక్కడ ఈ మధుర గణేష్ ని 36 సంవత్సరాల నుండి కూర్చోబెడుతున్నాము. ఇక్కడ పాల్గొంటున్న మహిళలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మరియు వాళ్ళకు వాళ్ళ తెలిసిన విధంగా నిత్యం ఇక్కడికి వచ్చి వాళ్ళ వాళ్ళ సంతోషాన్ని దేవుడి దగ్గర వ్యక్తం చేస్తూ వాళ్ళకు తోచినట్టుగా నైవేద్యాలు తీసుకొచ్చి చప్పన్ భోగ్లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉన్నాము.